మీ భాగస్వామి పక్కన నిద్రపోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు. నిద్ర అనేది మనిషికి చాలా ముఖ్యం. నిద్ర రాకుండా ఇబ్బంది పడేవారు చాలా మందే ఉన్నారు. ఒత్తిడి, ఆందోళన లాంటి కారణాల వల్ల ఈ రోజుల్లో చాలా మంది ప్రశాంతమైన నిద్రకు దూరమయ్యారనే చెప్పాలి. అయితే వీటన్నిటికీ ఒకే ఒక్క మందు మీ భాగస్వామి మాత్రమే. జీవిత భాగస్వామితో గడిపిన ప్రతి క్షణం మనసుకు ఒక ప్రశాంతమైన అనుభవం. భాగస్వామి మన పక్కన ఉన్నప్పుడు శరీరం, మనసు ఎంతో ఉత్సాహంగా ఉంటాయి. వారితో గడిపిన ప్రతి క్షణం సంతోషకరమైన క్షణమే. కొన్ని అధ్యయనాల ప్రకారం భాగస్వామి పక్కన నిద్రపోతే గాఢమైన నిద్ర వస్తుంది. లేదంటే అభద్రతాభావం, భయంతో నిద్రకు భంగం కలుగుతుందట. ఇదొక్కటే కాదు, భాగస్వామి పక్కన పడుకుంటే మరెన్నో లాభాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒక వ్యక్తి మనసులో సంతృప్తి, ఆనందం ఉంటే ప్రశాంతంగా నిద్రపోతారు. అలాగే భాగస్వామిపై అంతులేని ప్రేమ, శ్రద్ధ గల భాగస్వామి పక్కన పడుకోవడం వలన మంచి నిద్రను పొందవచ్చని పరిశోధనలో తేలింది. జీవితంలో భద్రతాభావం ఉన్నప్పుడే గాఢమైన నిద్ర వస్తుంది. మీ భాగస్వామి సాన్నిహిత్యంలో మీరు సురక్షితం అని భావిస్తే మీరు గాఢ నిద్రలోకి జారుకోవడం ఖాయం. చిన్నతనంలో గాఢంగా నిద్రపోతాం. తల్లిదండ్రులు మనతో ఉండడం వల్ల మనకు నిర్భయంగా నిద్రపోగలమని భావిస్తాం. తరువాత యుక్త వయసులో ప్రేమగల భాగస్వామిపై ఆధారపడతాం. వాళ్ళు బాగా చూసుకుంటారనే నమ్మకం ఉంటే హాయిగా పడుకోవచ్చు. మీరు ఇష్టపడే వారి పక్కన నిద్రపోతే మీ ఒత్తిడి స్థాయిలు, ఆందోళనను సమర్థవంతంగా తగ్గిస్తుంది. ఇది జీర్ణ సమస్యలు, గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. భాగస్వామి పక్కన పడుకోవడం వల్ల నిద్రలేమి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇది ఆక్సిటోసిన్ హార్మోన్ను పెంచుతుంది. ఆ హార్మోన్ బలమైన బంధాలను, లైంగిక కార్యకలాపాలను ప్రేరేపించే హార్మోన్. భార్యాభర్తలు కలిసి నిద్రపోవడం వల్ల అది మీ బంధాన్ని, ప్రేమను బలపరుస్తుంది. భాగస్వామిని కౌగిలించుకోవడం వల్ల ఆక్సిటోసిన్ స్థాయిలు పెరుగుతాయని, రోగ నిరోధక శక్తిని పెంచే కణాలను ఉత్పత్తి చేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇవి మీ ఆరోగ్య, రోగ నిరోధక వ్యవస్థను సమతుల్యంగా, బలంగా ఉంచడానికి బాధ్యత వహిస్తాయి. వయసు పెరిగే కొద్దీ యవ్వనంగా కనిపించాలంటే మేకప్ అవసరం లేదు. మీ ప్రియమైన భాగస్వామి పక్కన నిద్రపోతే సరిపోతుందని పరిశోధనలు చెబుతున్నాయి. మీ భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపడం, ప్రేమతో కౌగిలించుకోవడం వల్ల మీరు సంతోషంగా, యవ్వనంగా కనిపిస్తారు. ఈ ప్రయోజనాలు తెలుసుకున్నారుగా. మీ భాగస్వామితో కలిసి ప్రశాంతంగా, గాఢంగా నిద్రపోండి. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.